హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఎవరికైనా చంక డౌన్ అనేది సిక్స్ పెట్టొచ్చా, పెడితే ఏమవుతుంది అనే టాపిక్ మీద ఈరోజు వీడియో అనేది పోస్ట్ చేశాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు కరెక్ట్గా అర్థమవుతుంది, లేకపోతే స్కిప్ చేశారంటే అసలు అర్థం కాదు. సో ఇది వచ్చేసి మనకి దగ్గర దగ్గర seven and half arm loose ఉంది, అంటే మనకి థర్టీ ఫోర్ సైజు అలా అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనం ఈ వీళ్ళకి వెనకాల వచ్చేసి బకెట్ నెక్ అనమాట. అంటే కింద స్క్వేర్ ఉంటుంది, కొంచెం క్రాస్గా ఉంటుంది పైకి వెళ్ళే కొద్దీ, బకెట్ నెక్ అంటారు దీన్ని. ఓకేనా? ఇలా ఇలా వస్తుంది అనమాట, బకెట్ షేప్లో వస్తుంది అనమాట. ఇలాగా కింద చిన్నగా ఉండి పైన ఇలా క్రాస్గా వస్తుంది. సో ఫైనల్గా మన టాపిక్ వచ్చేసి చంక డౌన్ ఆరు, దీనికోసమైతే చెప్తాను. ఫస్ట్ అయితే లైనింగ్ తడిపేసుకుని ఆరబెట్టుకుని లైన్ ఇలాగా ఐరన్ చేసేసుకున్నానండి. మన మెథడ్ ప్రకారం హ్యాండ్స్ కట్ చేస్తాం కాబట్టి స్ట్రైట్గా ఉండేటట్టు ఒక మార్జిన్ వేసుకోండి, ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా ఉండేటట్టు. వీళ్ళు వచ్చేసి నాకు పట్టీ కోసం కింద హెమ్మింగ్ ప హెమ్మింగ్ పట్టి వేయను, పైపింగ్ వేస్తాను. ఒక పావు ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకున్నాను, వన్ ఇంచ్ పెంచమన్నారు, నేను వన్ ఇంచ్ అయితే పెంచాను. తర్వాత వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దీన్ని ఎక్కడైతే హైట్ పెంచామో అక్కడి వరకు ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక పావు ఇంచ్ అయితే తీసుకోండి. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఆ తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజ్ని బట్టి హ్యాండ్ డౌన్ అనేది ఉంటుంది. ఆర్మ్ లూజ్ అనేది పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత వచ్చిందో ఒకసారి అయితే క్రాస్గా చెక్ చేసిద్దాం. పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ వరకు ఏడున్నర వచ్చిందండి. ఏడున్నర అనగానే మనకి ఆటోమేటిక్గా మూడు ఇంచులు అనేది చంక డౌన్ కావాలి. అదేవిధంగా ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఆర్మ్ లూజ్కి వన్ ఇంచ్ కప్పితే మనకి ఎయిట్ పాయింట్ ఫైవ్ అనేది వన్ సైడ్ చెస్ట్ అనమాట. డీప్ నెక్ బ్లౌజ్కి ఆర్మ్ లూజ్ తోటే బ్లౌజ్ అనేది కట్ చేస్తే ఫిట్టింగ్ బాగా వస్తుంది. హ్యాండ్ డౌన్ మూడు ఇంచులు తీసేసుకున్నాను. ఇలాగ క్రాస్గా ఏడున్నరకి మార్కింగ్ వేసుకున్నాను. హ్యాండ్ లూజ్ వచ్చేసి ఎంత ఉందో అంత తీసేసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దానికి హ్యాండ్ అనేది ఎంత ఉందో చూసుకోవాలన్నమాట. ఇలాగా చూసుకుని పైన ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడ సైడ్ జాయింట్ వరకు నాకైతే దగ్గర దగ్గర సిక్స్ ఇంచెస్ వచ్చింది. సిక్స్ ఇంచెస్కి ఒక మార్కింగ్ వేసుకుని క్రాస్గా లైన్ వేసుకుంటాను. ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. ఇది కూడా అయిపోయిందండి. తర్వాత ఇక్కడ మనకి ఆర్మ్ లూజ్ అనేది ఇలాగ స్ట్రైట్గా చూసుకుని దీన్ని సగానికి ఒక ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేయండి. ఓకేనా? వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. హ్యాండ్ కటింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ ఎండింగ్ దగ్గర కూడా స్ట్రైట్గా లైన్ వేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మనకి కరువు కోసం ఇలా క్రాస్గా లైన్ వేసుకోవాలి. ఈ బాక్స్లో క్రాస్గా లైన్ వేసుకుని క్రాస్గా లైన్ వేసాం కదా, ఇక్కడ చిన్న సైజు బ్లౌజ్ అయితే అంటే మనకి ఆర్మ్ లూజ్ ఏడున్నర అలా వచ్చి ఏడున్నర లోపు ఏడున్నర వచ్చినా కూడా మనం క్రాస్గా ఉన్న చోట వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోవాలి. యాక్చువల్గా చెస్ట్ లూజ్ ఎంత ఉందో చూద్దాం. ఆర్మ్ లూజ్ ఏడున్నర వరకు ఉంటే మీరు వన్ అండ్ హాఫ్ ఇంచ్కి అయితే వేసుకోవాలండి. ఎనిమిది ఇంచులు అలా వస్తే ఈ క్రాస్గా ఉన్న చోట టూ ఇంచెస్ ఇచ్చుకున్నామంటే హ్యాండ్ కర్వ్ అనేది, బ్యాక్ కర్వ్ అనేది చాలా బాగా తిరుగుతుంది. అసలు ముడతలు రావండి, చాలా నీట్గా వస్తుంది. మీరు ట్రై చేయండి కావాలంటే, నేను ఆల్రెడీ ట్రై చేస్తున్నాను. దగ్గర దగ్గర ముప్పై మూడున్నర ముప్పై నాలుగు వరకు వచ్చిందనమాట. ఏడున్నర వరకు ఉంటే ఇక్కడ ఒకటిన్నరకి ఇచ్చేసేయండి.
సరిపోతుంది. ఇది ఇలా క్రాస్కి ఇచ్చేస్తే కర్వ్ అనేది నీట్గా తిరుగుతుంది. ఇక్కడ వన్ ఇంచ్కి మార్కింగ్ వేసుకోండి. వేసుకుని ఈ వన్ ఇంచ్ దగ్గర నుంచి ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్కి క్రాస్గా మార్కింగ్ వేసాం కదా, దాంట్లో కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇలాగే హ్యాండ్తో చూపిస్తాను. ఇలా నీట్గా కలుపుకుంటూ ఇలా వెళ్ళిపోతే హ్యాండ్ కర్వ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. లేదక్క మేము ఇలాగ తిప్పలేకపోతున్నాం అనుకుంటే నేను తర్వాత చెప్తాను. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ కోసం మూడు ఇంచులు వచ్చింది కదా చంక డౌను, దాంట్లో సగానికి ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ చంక దగ్గర వన్ ఇంచుకి ఒక మార్కింగ్ వేసుకోండి మన వైపుకి. హ్యాండ్ కర్వ్ అనేది నీట్గా తిరుగుతుంది, ఎక్కడ కూడా ముడతలు రావు. లేదు మాకు కర్వ్తో స్కేల్స్కో కావాలి అనుకుంటే ఇలాగా కర్వ్ తీసేసుకుని మళ్ళీ తిప్పేసుకుని ఇలా కర్వ్ తీసుకోవాలి. ఎంత కరెక్ట్గా వచ్చేసింది చూడండి హ్యాండ్తో వేసినా కూడా. తర్వాత ఫ్రంట్ పార్ట్ కోసం మళ్ళీ ఇక్కడ మూడు ఇంచుల సగానికి ఒక మార్కింగ్ వేసుకున్నాం కదా, అక్కడికి టచ్ అవ్వాలి. మళ్ళీ ఇలా తిప్పేసుకుని ఇలాగ తీసుకోవాలి. ఇలా తీసుకుంటాం వల్ల మనకి పర్ఫెక్ట్గా వస్తుందండి. నిజంగా చెప్పాలంటే కర్వ్ స్కేల్ తోటి ఎక్కడ ముడత రాదు. ఓన్లీ చిన్న సైజు బ్లౌజ్కి మాత్రమే క్రాస్ కున్న చోట వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ఎనిమిది ఇంచుల నుంచి ఎంత ఉన్నా కూడా ఆర్మ్ లూజ్ అనేది రెండు ఇంచులు తీసుకోవాలన్నమాట, సరిపోతుంది. సో ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇక్కడ కట్ చేసుకోండి. ఇక్కడ చిన్న టక్ ఇచ్చేసేయండి. టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఫ్రంట్ పార్ట్ లో తీసుకోవాలి. ఇక్కడ హ్యాండ్ దగ్గర కూడా ఆర్మ్ లూజ్ దగ్గర కూడా ఒక టక్ ఇచ్చేసుకోండి. ఇలా టూ లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఈ లోతు తీసేసుకోండి. ఐబ్రో షేప్ వస్తుందండి లోత్ అనేది, చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు ట్రై చేయండి. ఈ హ్యాండ్ కటింగ్ అనేది నేను ప్రతి బ్లౌజ్కి వాడుతున్నాను, చాలా ఈజీగా ఉందన్నమాట. నేనైతే హ్యాండ్తో ఎలాగైనా వేయగలను, చెప్పడానికి మీకు ఈజీగా ఉంటుంది కదా, అందుకని ఈ మెథడ్ అయితే చెప్తున్నాను. చాలా బాగా కుదురుతున్నాయి బ్లౌజులు కూడా, ఏమీ డిఫరెంట్ ఏం లేదు. స్టార్టింగ్లో మనకి ఎలాగైతే ఫిట్టింగ్ వచ్చిందో అలాగే వచ్చేసింది. నాకు కూడా కర్వ్ స్కేల్ తోటి కూడా బాగా షేప్ అనేది వస్తుందండి, హ్యాండ్తో కూడా వస్తుంది. కానీ మీకు చూపించి చూపించి నాకు కూడా బాగా అలవాటు అయిపోయింది అనమాట. ఇప్పుడు back part cutting video skip చేయకుండా చూడండి ఫ్రెండ్స్, మంచి ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఈ వీడియోలో. ఫోల్డింగ్ అనేది నా వైపు పెట్టేశాను, ఎందుకంటే ఫ్రంట్ ఓపెన్ కదా అందుకుని. సో స్ట్రేట్గా మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇలాగా చూడండి, ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉంది, ఓపెనింగ్స్ అనేవి ఆపోజిట్లో ఉన్నాయి. ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసుకుందాం. స్ట్రైట్గా లైన్ వేసేసుకుంటే మనకి వీళ్ళకి వెనకాల చెప్పాను కదా square neck bucket neck shape అని, ఇలాగ స్ట్రైట్గా మార్కింగ్ వేసుకుని వీళ్ళు ఇక్కడ మన కింద కూడా ఒక హాఫ్ ఇంచ్ అనేది హైట్ పెంచమన్నారు, పెంచుదాం. ముందైతే పట్టీ కోసం ఒక పావు ఇంచ్ అయితే తీసుకుంటున్నాను, ఒక హాఫ్ ఇంచ్ అనేది హైట్ కూడా పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. ఇక్కడ ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనకు ఒక పావు ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోండి. ఒక పావు ఇంచ్ నుంచి హాఫ్ ఇంచ్, వీళ్ళు హాఫ్ ఇంచ్ అన్నారు కదా, హాఫ్ ఇంచ్ తీసుకుంటాను. పెంచమన్నారన్నమాట హైట్. కింద పట్టీకి కావాల్సిన ఖర్చు వదిలేసుకుని మనం హాఫ్ ఇంచ్ అనేది హైట్ పెంచుకోవాలి. సో ఇది కూడా అయిపోయింది. ఆరు ఇంచులు డౌన్ ఇవ్వడం వల్ల కలిగే నష్టాలు లైవ్ ప్రూఫ్లో చూపిస్తానండి, ఓకేనా. తర్వాత హైటు బ్యాక్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, అక్కడి నుంచి ఇలా పట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఇంకొక మార్కింగ్, స్ట్రేట్గా ఒక లైన్ అయితే వేసేసుకోండి.
ఇలా వేసుకున్న తర్వాత మనకి నెక్ డీప్ కావాలి కదా, మరి హాఫ్ ఇంచ్ అనేది మనం హైట్ పెంచాం కదా, నెక్ డీప్ కూడా కొద్దిగా పె తగ్గించుకోవాలన్నమాట. అంటే కిందకి డీప్ పెంచుకోవాలి, కొద్దిగా పెంచాను. ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, మనకు ఆటోమేటిక్గా నైన్ అండ్ హాఫ్ అయితే వచ్చింది. మీకు టేప్లో చూపించలేదు కానీ నేను చూసాను, నైన్ అండ్ హాఫ్ వచ్చింది. అప్పుడు చెస్ట్ లూజ్కి మార్కింగ్ వేసుకుని ఎనిమిదిన్నరకు ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. అంటే ఆర్మ్ లూజ్కి వన్ ఇంచు కప్పితే మనకి చెస్ట్ లూజ్ వస్తుంది కదా, ఆర్మ్ లూజ్ ఏడున్నర కదా, దానికి వన్ ఇంచు కప్పితే ఎనిమిదిన్నర, ఎగస్ట్రా ఖర్చు కోసం రెండు ఇంచులు. సో మొత్తానికి మనకి పదిన్నర దాకా వచ్చిందండి నెక్ డీపు. తొమ్మిదిన్నర అంటే ఖర్చులతో కలిపి మొత్తానికి పదిన్నర వచ్చింది. హైట్ కూడా మనకి బాగానే పెరిగింది. స్ట్రైట్గా లైన్ వేసేయండి, ఇలాగా ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇప్పుడు అయిపోయింది మనకి బ్యాక్ పార్ట్, ఓకేనా. తర్వాత వచ్చేసి దీనికి మనకి బకెట్ షేప్ కాబట్టి పైన వచ్చేసి టూ పాయింట్ టూ తీసుకుంటున్నాను, ఓకేనా. టూ పాయింట్ టూ ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద మాత్రం టూ ఏ తీసుకుంటున్నాను, మనకి బకెట్ షేప్ రావాలి కాబట్టి. తర్వాత ఇలాగ క్రాస్గా లైన్ వేసేయండి ఇలాగా. తర్వాత షోల్డర్ కావాల్సిన ఖర్చు మార్కింగ్ వేసుకోవాలి. షోల్డర్కి ఎంత కావాలో అంత. చిన్న షోల్డర్ ఉంది కదా అది నాకు తెలిసి ఫైవ్ ఇంచెస్ వస్తుందండి ఫుల్ షోల్డర్ మొత్తానికి. ఫుల్ షోల్డర్ వచ్చేసి ఇలా ఫుల్ షోల్డర్ వచ్చేసి ఫైవ్ పాయింట్ వన్ ఉంది, సరిపోతుంది. ఫైవ్ పాయింట్ వన్ అనేది పెద్దగా ఏం కాదు, ఫైవ్ ఇంచెస్ వరకు ఉండొచ్చు. ఇక్కడ కూడా ఫైవ్ పాయింట్ వన్కి ఇస్తే మనం స్ట్రైట్గా లైన్గా రావడానికి ఉపయోగపడుతుంది. అయితే నేను వచ్చేసి నేను ఇప్పుడు ప్రజెంట్ అయితే చంక డౌన్ ఫైవ్ పాయింట్ సెవెన్ ఇచ్చానండి, ఆరు ఇంచులు ఇవ్వలేదు. చెప్తాను ఆరు ఇంచులు అయితే ఏమవుతుందో. ఫైవ్ పాయింట్ సెవెన్ ఇచ్చేసి ఒకసారి అయితే నేను ఆర్మ్ లూజ్తో చెక్ చేసుకుంటాను అనమాట, కరెక్ట్గా వచ్చిందా లేదా అనేది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ మనకి ఒకటి పావు అంతవరకు ఇచ్చుకుంటున్నాను, చిన్న సైజే కదా, ఒకటి పావు ఇచ్చుకుని ఇలా కర్వ్ స్కేల్ తోటి నీట్గా ఇలాగ రౌండ్ అనేది తీసేసుకుంటున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడ కూడా షోల్డర్ కావాల్సిన ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోండి, ఓకేనా. గీత కింద నుంచి ఇలాగ కొలుచుకోవాలి. మనకి నాకు వచ్చేసి ఏడున్నర కన్నా తక్కువే వచ్చింది, ఏడున్నర కన్నా మన వైపుకి వచ్చింది. అలా రావడం వల్ల అక్కడ చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. ఐదున్నర తీసుకుంటాను, ఐదున్నర తీసేసుకుని కొంచెం పైకి తీసి మళ్ళీ కర్వ్ స్కేల్ తోటి ఇలా కర్వ్ తీసుకుంటాను. ఎప్పుడైనా సరే చెస్ట్ లూజ్కి మన వైపుకి రాకూడదండి, చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. అవతల వైపుకి వెళ్తే చెస్ట్ దగ్గర లూజ్ వస్తుంది అనమాట, ఫిట్టింగ్ పోతుంది. ఇక్కడేమో చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. సో ఇప్పుడు వచ్చేసి కరెక్ట్గా మ్యాచ్ అయిపోయింది నాకు. ఈ చెస్ట్ సైజుకి ఐదున్నర అనేది కరెక్ట్గా మ్యాచ్ అయిందండి. ఎప్పుడైనా సరే అక్కడ చెస్ట్ లైన్ ఉంది కదా, మన వైపుకి రాకూడదు. చెస్ట్ ఆర్మ్ లూజ్ అనేది మన వైపుకి వచ్చిందంటే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది, అవతల వైపుకి వెళ్ళిందంటే ఫిట్టింగ్ పోతుంది, అంటే లూజ్ లూజ్ రావడము, చంక కింద లూజ్ రావడం అలా జరుగుతుంది అనమాట. చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే నేను బ్లౌజ్ మార్కింగ్ వేసేసుకుంటాను. నడుము లూజు ముప్పై వచ్చింది, దాంట్లో నాలుగో భాగం ఏడున్నర, దీనికి వన్ ఇంచ్ కప్పితే ఎనిమిదిన్నర. అంటే ఇక్కడ వచ్చేసి నడుము లూజు దీన్ని సగానికి ఫోల్డ్ చేసేసుకుందాం, అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ ఇచ్చేసుకుని హైట్ వచ్చేసి నాలుగు ఇంచులు తీసుకుందాం. అయితే ఇక్కడ చూడండి, నాలుగించులు పాతకు నాలుగు ఏదైనా పర్లేదు. ఇక్కడ మనకి నడుము లూజు ఆర్మ్ లూజు సమానం ఉంది, అంటే నడుము లూజు తోటి బ్లౌజ్ కట్ చేస్తే పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ వచ్చేస్తుంది. ఎందుకంటే వీళ్ళ బాడీ స్ట్రక్చర్ అనేది అలా ఉందన్నమాట. నేను ఇక్కడ ఐదున్నర ఇచ్చాను కదా, ఐదున్నర ఇవ్వకుండా ఆరు ఇస్తాను, ఓకేనా. మీరు అందరు ఫాలో అవుతారు కదా, మీరే కాదండి, స్టార్టింగ్లో నేను కూడా ఫాలో అయ్యి చాలామంది కస్టమర్ దగ్గర నేను బ్యాడ్ నేమ్ తెచ్చుకున్నాను. చెస్ట్ దగ్గర పట్టేసింది కుమారి, ఎందుకు ఈ మెథడ్ ఎందుకు కట్ చేసావు, ఏ మెథడ్లో కట్ చేసావు ఏంటో, మెథడ్ అని కూడా అనలేదు, వాళ్ళకి తెలియదు కదా ఎలా కట్ చేసావు ఏంటో. ఈసారి అయితే బ్లౌజులన్నీ పట్టేసినాయి చెస్ట్ దగ్గర అన్నారు. అదేంటో చెప్తాను. ఆరు ఇంచులకు మార్కింగ్ వేసానండి. వేసేసుకుని ఇలాగ రౌండ్ తీసేసాను. ఇప్పుడు చెస్ట్ లూజు అనేది నేను మ్యాచ్ చేస్తున్నాను. మ్యాచ్ చేయాలంటే ఏడున్నర ఎక్కడికి వచ్చింది, ఇక్కడికి వచ్చింది. అంటే ఒక హాఫ్ ఇంచ్ అనేది నా వైపుకి వచ్చేసింది. చెస్ట్ లైన్ ఎక్కడుంది, అవతల వైపునుంది. కాబట్టి దగ్గర చూపిస్తాను చూడండి. చెస్ట్ లైన్ కంటే ముందే నాకు హాఫ్ ఇంచ్ అనేది బయట లోపలికి నా వైపుకి వచ్చిందన్నమాట. అక్కడ కా రావాల్సిన కుట్టు ఇక్కడికి వస్తుంది. చెస్ట్ దగ్గర పట్టేస్తుంది కదా ఆటోమేటిక్గా, మనకి టైట్ వచ్చేస్తుంది. చెస్ట్ దగ్గర పట్టేస్తుంది, ఫిట్టింగ్ అంతా పోతుంది, ఊపిరి ఆడదు. ఎందుకో తెలుసా, ఆర్మ్ లూజ్ వాళ్ళకి అంత లేదు, చంక రౌండ్ అనేది అంత లేదు. మనం అంత ఇచ్చేసేసరికి కిందకి దిగింది క్లాత్ అనేది, కటింగ్ అనేది కిందకి దిగడం వల్ల చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. ఆ చెస్ట్ దగ్గర పట్టేటప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా ఎఫెక్ట్ వస్తుంది. అందుకనే ఎప్పుడైనా సరే చంక డౌన్ are అనేది బై ఫిక్స్ ఉండదండి, వాళ్ళ ఆర్మ్ లూజ్ని బట్టి ఉంటుంది అనమాట. కొంతమంది లావుగా ఉంటారు కానీ చంక సన్నగా ఉంటుంది, అంత మాత్రాన వాళ్ళకి ఆరు ఇవ్వకూడదు. ఖచ్చితంగా చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాల్సిందే, అది నేను చెప్పేది. ఓకేనా, అర్థమైంది కదా? స్టార్టింగ్లో కూడా నేను ఇలాగే కొత్తగా ఈ మెథడ్ వచ్చినప్పుడు నేను కూడా నడుము లూజ్తో బ్లౌజ్ కట్ చేసి చాలా చాలా కంప్లైంట్లు తెచ్చుకున్నానండి. ఇంత బాగా కుట్టేదానివి ఈసారి ఏంటి ఇలా కుట్టావని కూడా అన్నారు. కాబట్టి అప్పటి నుంచి నేను ఇంకా ఆరు అనేసరికి పారిపోతానమాట. ఏ సైజు కన్నా ఆరు అనేసరికి అస్సలు ఇవ్వకూడదండి. హండ్రెడ్ పర్సెంట్ నేను లైవ్ ప్రూఫ్తో సహా చూపించాను చూసారా. ఎక్కడికి వస్తుంది కుట్టు, ఏడున్నర కుట్టు అనేది లోపలికి వస్తుంది. లోపలికి వస్తే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది. ఇవ్వకూడదు ఎవరికైనా ఆరు ఇవ్వకూడదు, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. వీళ్ళు హాఫ్ ఇంచే పెంచమన్నారు హైట్ అనేది, ఇంకా ఎక్కువైనట్టుంది, కొంచెం లైట్గా కట్ చేస్తా. ఎక్కువైనా బాధే తక్కువైనా బాధేనండి కస్టమర్స్ తోటి. ఎక్కువైతే ఎక్కువైందంటారు, తక్కువైతే తక్కువైందంటారు అనమాట. కరెక్ట్గా రావాలంటే ఇదేమో జిరాక్స్ సెంటరా కరెక్ట్గా రావడానికి కాదు కదా. ఒక రెండు గీతలు అటు ఇటు అయితే కొద్దిగా అడ్జస్ట్ చేసుకోవాలి మనమైనా అంతే. మనం కూడా ఫస్ట్ నుంచే మనం టైలరింగ్ నేర్చుకుని రాలేదు కదా, మనం వేరే వాళ్ళ దగ్గర కుట్టించుకున్నప్పుడైనా సరే కొంచెం అటు నేనైతే అడ్జస్ట్ అయ్యేదానండి, కొంచెం అటు ఇటు అయినా కూడా. అంటే మరీ పాడైపో బ్లౌజులు, ఒక ఒక రెండు గీతలు మూడు గీతలు అటు ఇటు అవుతాయి హ్యాండ్ దగ్గర హైట్ దగ్గర. సేమ్ యాజ్ టీజ్గా దించేయాలంటారు. నాకు ఒక్కోసారి అంటనమాట వాళ్ళతోటి, ఇది జిరాక్స్ సెంటర్ కాదు కదా అంటే యాజ్ టీజ్గా దింపేయడానికి మ్యాక్సిమం ట్రై చేస్తాము, ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్గా వస్తుంది. హైటు హ్యాండ్ లూజు కరెక్ట్గా కొలుచుకుంటే మాత్రం నేను ఏం చేయలేనని చెప్తాను. కరెక్ట్గా ఎవ్వరు కూడా కరెక్ట్గా ఇవ్వరండి, ఒక్క గీత రెండు గీతలు అటు ఇటు వెళ్తాయి పైకో కిందకో కుట్టేటప్పుడు. అలాంటి అర్థం చేసుకున్న వాళ్ళ కస్టమర్లు ఒక నలుగురిని మెయింటైన్ చేసినా పర్లేదు. ఇప్పుడు ఇది క్రాస్ కటింగ్ అండి. క్రాస్గా పెట్టేసుకుని యాజ్ టీజ్గా మార్కింగ్ వేసుకుంటున్నాను. సైడ్ జాయింట్ వైపుకు మన మెథడ్ ప్రకారం ఒక హాఫ్ ఇంచ్ అనేది తీసుకోవాలి. అదొక విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఓకేనా.
ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎగస్ట్రా తీసుకోవాలన్నమాట మన మెథడ్ ప్రకారం. వీపు పాటు దగ్గర అంటే ఇది ఫ్రంట్ పార్ట్ ఉక్సు పట్టి కాజా పట్టి అనమాట. అక్కడ కూడా స్ట్రైట్గా లైన్ వేసుకు ఆర్మ్ లూజ్ దగ్గర కూడా మూడు లైన్లు వేసుకుని ఇలాగా మార్కింగ్ వేసుకోండి. కరెక్ట్గా మూడు లైన్లు వేసుకోండి, మీకు ఈజీగా ఉంటుంది. అదేవిధంగా మార్కర్తో కూడా ఒకసారి మార్కింగ్ చేసి పెట్టుకోండి, బాగా వస్తాయండి ఇలాంటివన్నీ చేసుకుంటే. ఎంత కొత్త వారైనా ఎంత సీనియర్స్ అయినా కూడా ఫాలో అవుతారు. ఓకేనా? ఇది అయిపోయిందండి. తర్వాత వచ్చేసి ఎలాగైతే మార్కర్తో మార్కింగ్ వేసుకున్నామో అలాగే మార్కింగ్ వేసుకోండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది లో తీసేసుకోండి. కరెక్ట్గా లో తీసేసుకోండి. లో తీసుకొని ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోండి లోతుగా. ఇప్పుడు front part neck, front part height ఆ రెండు చూసేసుకుంటే మనకి ఫ్రంట్ పార్ట్ తోటి ఇంకా పని లేదు. ఇలాగ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా ఉక్స్ పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి. అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుంటే మనకి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలాగ అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకోండి. ఇలాగా పైన షోల్డర్ కుట్టు దగ్గరించి స్ట్రేట్గా ఎంత వచ్చింది చూడండి, సిక్స్ పాయింట్ సెవెన్ వచ్చింది నాకు. అడ్డంగా స్కేల్ పెట్టుకున్నాం కదా, షోల్డర్ కుట్టు ముందుకు రాకూడదు, అదొక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. సిక్స్ పాయింట్ సెవెన్ అనేది వచ్చేసింది. పైనుంచి సిక్స్ పాయింట్ సెవెన్కి ఒక మార్కింగ్ అయితే వేసేస్తున్నాను ఇలాగా. తర్వాత వచ్చేసి స్ట్రైట్గా లైన్ వేస్తున్నాను. ఇలా నీట్గా లైన్ వేసేసుకుని ఇక్కడ వీ షేప్ రాకుండా ఉండటానికి ఒక చిన్న టిప్ చెప్తానండి. ఆ లైన్ అనేది కొంచెం ముందుకు వెళ్ళిపోండి, మనకి ఎదురుగుండా కొంచెం ముందుకు వెళ్ళిపోయి ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఒక్క రెండు గీతలు ఒక పావించ్ అంతా తీసుకున్న తర్వాత ఇలాగ నీట్గా రౌండ్ తీసేసుకోండి. అప్పుడు మీకు వీ షేప్ అనేది రాదనమాట, రౌండ్గా వస్తుంది. ఓకేనా? కొద్దిగా ముందుకు వెళ్ళాలి, స్ట్రేట్గా లైన్ ఉంది కదా, జస్ట్ కొంచెం ముందుకు వెళ్తే సరిపోతుంది, నీట్గా రౌండ్గా వస్తుంది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైటు ఇలాగా ఫ్లోర్ మీద పెట్టేసేయండి. క్రాస్ కటింగ్ అండి, ఫ్లోర్ మీద పెట్టాలి. పైన షోల్డర్ కుట్టు దగ్గరించి కింద ఖర్చుతో కలిపి ఎంత వచ్చింది చూడండి, పన్నెండున్నర వచ్చింది. పన్నెండున్నరకి ఒక మార్కింగ్ అయితే వేసుకోవాలి. ఇలా నీట్గా పన్నెండున్నరకి ఒక మార్కింగ్ వేసుకోండి ఇలాగా. తర్వాత స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా అనేది లైన్ వేసేసుకోవాలి. ఇలాగా చూడండి, ఎలాగైతే స్ట్రైట్గా లైన్ వేస్తున్నానో అలాగా. తర్వాత వచ్చేసి మనకి ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ నెక్క దగ్గర నుంచి కింద నుంచి రెండో హుక్స్కి మార్కింగ్ వేసుకోండి, కింద నుంచి రెండో హుక్స్కి. ఓకేనా? వేసుకున్న తర్వాత హుక్స్ పట్టి లైన్ ఉంది కదా, అక్కడ నుంచి చిన్న సైజు బ్లౌజ్ కాబట్టి రెండు పావు, పెద్ద సైజు అయితే రెండున్నర, అంత ఇంకేం లేదు. డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోవాలి, ఇంకెక్కడి నుంచి వెళ్ళకూడదు, ఆది బ్లౌజ్ నుంచి మాత్రమే తీసుకోవాలి. నాకైతే వన్ ఇంచ్ కన్నా ఒక గీత తక్కువ ఉంది, అదే మార్క్ ఇక్కడ వేసేసాను. హైట్ వచ్చేసి మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంది కదా, దాని నుంచి హైట్ అయితే చెక్ చేసుకోండి. ఇలాగా ఇలాగా ఖర్చుతో కలిపి మార్కింగ్ వేసుకోండి. ఇలా క్రాస్గా లైన్ వేసుకోండి.
ఇలా కూడా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి రెండిట్ల మిడిల్లో ఒక మార్కింగ్ వేసుకోండి. అలా తెలియకపోతే ఒక టేప్తో తీసుకోండి, ఒక హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ వేసుకోండి. అక్కడ నుంచి ఈ పొడుగు ఎంత ఉంది చూడండి, మూడు ఉంది, దాంట్లో సగం ఒకటిన్నర. ఇలాగా రెండు పావు వరకు పొడుగుతోటి ఒక డాట్ వేసేసుకోండి. రెండింటిని బ్యాలెన్స్ చేస్తూ మూడో డాట్ వేసుకోండి. నేను ఇక్కడ సైడ్ జాయింట్ దగ్గర ఎలాంటి మెజర్మెంట్ తీసుకోవట్లేదండి, ఎందుకంటే మన బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టిన తర్వాత చెక్ చేసుకున్నాం అనుకోండి, షేప్ బెల్ట్ ఎంత కావాలో తెలిసిపోతుంది. ఓకేనా? ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ రౌండ్గా తీయటం వల్ల మనకి ఫ్రంట్ పార్ట్ అనేది వి షేప్ అనేది రాదనమాట, రౌండ్గా వస్తుంది. ఓకేనా? ఇలాగా మొత్తం కూడా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. అర్థమైంది కదండి? ఎవరు కూడా మీరు ఇలాగ సిక్స్ ఇంచెస్ అని అనుకుంటూ ఉండకండి. నేను ప్రూఫ్లతో సహా చూపించాను కుట్టు అనేది ఎక్కడికి వస్తుందో. అక్కడికి వచ్చిందంటే చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. అంటే వాళ్ళకి చెస్ట్ని మీరు తగ్గించేస్తున్నారు, ఉన్న చెస్ట్కి ఇవ్వట్లేదు. ఆర్మ్ లూజ్ ఎక్కువయ్యే కొద్దీ మనకి చెస్ట్ దగ్గర ఉన్నదానికన్నా ఎక్కువ పట్టేస్తుంది అనమాట. అందుకని మీరు ఏం చేయాలంటే ఆది బ్లౌజ్ తోటి ఉంటుంది కదా ఆర్మ్ లూజ్ అనేది, అది చెస్ట్కి మ్యాచ్ అవ్వాలి. అలా మ్యాచ్ అయితేనే కరెక్ట్గా ఫిట్టింగ్ వస్తుంది, లేకపోతే అస్సలు రాదండి. చూసారా? ఇప్పుడు వచ్చేసి మనం షేప్ బెల్ట్ షేప్ బెల్ట్ కోసం బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని అసలు సైడ్ జాయింట్ వైపుకి ఎంత వస్తుంది ఏంటనేది చూసుకుందాం. ఇలా బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి వదిలేయండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి వదిలేసుకుని చూసుకుని ఎంత ఉందో, రెండున్నర దాకా ఉంది, two point six two point six వరకు ఉంది. నాకు ఇక్కడ మిగిలిన క్లాత్లో కూర ఉంది కదా, కట్ చేసేస్తాను నేను ఒకటి పావు ఒకటిన్నర వరకు. ఎందుకంటే నేను చెప్తా ఉంటాను కదా ప్రతి వీడియోలో, అలా కట్ చేయటం వల్ల మనకి వెనకాల బ్యాక్ పార్ట్లో పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది అనమాట. ఇలా నీట్గా ఇది కూడా అయిపోయిందండి. దీన్ని పక్కన పెట్టేసుకుని ఉన్న క్లాత్నే స్ట్రైట్గా కట్ చేసుకోవాలి, ఎక్కువ తక్కువ కట్ చేసుకోకూడదు. ఇక స్ట్రైట్గా ముందు కట్ చేసేసుకోండి. ఇలా స్ట్రైట్గా కట్ చేసుకుని పొడుగు వచ్చేసి ఒక పదిన్నర పదకొండు అలా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. ఇక్కడ ముందు స్ట్రైట్గా కట్ చేసుకోండి. ఎల్ స్కేల్ అయితే ప్రతిదానికి బాగా ఉపయోగపడుతుంది. ఎల్ స్కేల్ సహాయంతో అయితే మనం ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. చూడండి, నేను ఎలాగైతే కట్ చేస్తున్నా అలాగా కట్ చేసుకుంటే ఎగస్ట్రున్న క్లాత్లన్నీ పోతాయి అన్నమాట. తర్వాత వచ్చేసి పొడుగు వచ్చేసి మనకి పదకొండు ఇంచులు తీసుకుంటున్నానండి పొడుగు. ఇటు సైడ్కి టూ పాయింట్ సిక్స్ అన్నాను కదా, టూ పాయింట్ సిక్స్కి మార్కింగ్ వేసుకుని తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేసుకోండి. మార్కింగ్ వేసుకుంటే త్రీ పాయింట్ టూ అనేది వచ్చింది. త్రీ పాయింట్ టూకి ఒక మార్కింగ్ వేయండి. తర్వాత వచ్చేసి మళ్ళీ ఉక్సు పట్టి కాజా పట్టి పక్కనున్న షేప్ వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ పైకి వదిలేసి చెక్ చేసుకోండి. టూ పాయింట్ సెవెన్ వచ్చింది. ఎందుకు వదిలేయమంటున్నానంటే పైన పావించు కింద పావించు ఖర్చు కావాలి కదా మనకి షేప్ బెల్ట్ కోసం, అందుకని ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేయాలన్నమాట. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే కట్ చేస్తున్నానో అలాగా ఇలా నీట్గా. ఓకేనా? మీ దగ్గర ఇంకా క్లాత్ ఉంటే యాడ్ చేసేసుకోండి క్లాత్ అనేది. ఇలా నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలా మొత్తం కూడా ఇంకొక లేయర్ కూడా కట్ చేసేసుకోండి. ఓకేనా? ఇంకొక లేయర్ కూడా కట్ చేసుకుంటే బాగుంటుంది. తర్వాత వచ్చేసి ఇలాగా మనకి ఇక్కడ క్లాత్ ఉందండి. ఈ క్లాత్ను కూడా నేను ఎక్స్ట్రా పీస్ కింద కట్ చేసుకుంటున్నాను, లేదంటే షేప్ అనేది నిలబడదు అనమాట. ఖచ్చితంగా టూ లేయర్స్ అయితే ఉండాలి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద లైనింగ్ క్లాత్ పెట్టుకుని కట్ చేసేసుకుందాం. ఇక్కడ బుటాస్ వచ్చినాయండి. బుటాస్ స్టాండింగ్ పొజిషన్లో ఉండాలి, ఇది ఒక విషయాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. ఆ కోరాస్ ఆపోజిట్లో ఉండాలని పెట్టుకోకుండా బుటాస్ అనేవి స్టాండింగ్ పొజిషన్లో ఉండాలన్నమాట. అప్పుడు నా కోరాస్ ఎటు సైడ్ వస్తాయి, హ్యాండ్ వైపుకి వస్తాయి. నార్మల్గా హ్యాండ్ వైపుకి రావు కదా, ఆపోజిట్లో వస్తాయి కదా, అలా పెట్టుకోకూడదు. ఇక బుటాస్ చూడండి ఎలా ఉన్నాయి, అలా రావాలన్నమాట. లేకపోతే ఉల్టా సీదా అయిపోయి కస్టమర్లు అనేది మనకి మనకి వెనక్కి ఇచ్చేస్తారు. సో ఇది కూడా అయిపోయిందండి. ఇది అయిపోయిన తర్వాత బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ క్రాస్గా పెట్టేసుకోండి. క్రాస్ కటింగ్ కదా, క్రాస్గానే పెట్టుకోవాలి. క్రాస్గా పెట్టేసుకుని ఇలాగ స్ట్రేట్గా ఇలాగా ఇలా పెట్టుకుని మళ్ళీ క్రాస్గా ఇలాగా క్రాస్గా పెట్టేసుకుని కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే, ఇలాగా చూడండి నీట్గా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో సారీ కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఎవరికైనా ఆరబెట్టి మీరు బ్లౌజులు పాడు చేసుకోకండి. లైవ్లో చూపించాను కదా ఎక్కడ కుట్టు వస్తుందో, అలా కుట్టు వచ్చిందంటే బ్లౌజులు పాడైపోతాయి. నాకు ఆల్రెడీ రెండు కుట్లు ఇప్పుకున్నానని వాళ్ళు చెప్పారనమాట. రెండు కుట్లు అంటే మాటలా, మామూలుగా ఒక కుట్టు కుట్టు ఇప్పుకోవాల్సిన అవసరం కూడా ఉండదు మనం కుడితే. అలాంటిది రెండు కుట్లు అంటే బ్లౌజ్ అనేది పాడైపోయినట్టే కదా. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి.